హలో అండి అందరికీ, welcome back to our channel. As a women నాకు ఎన్ని వర్క్స్ ఉంటాయి, నేను ఒక్కదాన్ని పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తాను, ఎలా చూసుకుంటాను, వర్క్ని అంతా ఎట్లా మేనేజ్ చేసుకుంటాను అన్నది వ్లాగ్లో మొత్తం చూపించబోతున్నాను. సో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీకు ఎండ్ వరకు చూస్తేనే నేను ఏం చెప్పినా, ఎట్లా వ్లాగ్ తీసినా అన్నది మీకు మొత్తం అర్థమవుతుంది. సో అందుకోసమే ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ నేను ఇంకా పిల్లల కోసం అయితే మధ్యాహ్నం టైంలో ఏదో ఒకటి చేసిస్తాను అనమాట, స్నాక్ ఐటెం లాగా. నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి పిల్లలకి ఏదైనా కూడా ఇంకా నేనే చూసుకోవాలి. ఇంట్లో ఎవరైనా ఒకరు నాకు హెల్ప్ఫుల్గా ఉండేది ఉంటే నేను కాకపోయినా కానీ కొంచెం వాళ్ళైనా నాకు చేసిచ్చేలాగా కొంచెం హెల్ప్ ఉండు నాకు. కానీ అట్లా కాకుండా ప్రతిదీ నేనే వాళ్ళకు చేసి పెట్టాలన్నమాట. ఇద్దరు పిల్లలకి నేనే చేయాలి, ఇంకా నాకు నేనే చేసుకోవాలి, ఇంట్లో పనులన్నీ నేనే చేయాలన్నమాట. సో నాకు ఒక్కదానికి ఎంత బర్డెన్ అవుతుంది అన్నది నేను ఈ వ్లాగ్లో మొత్తం చూపించబోతున్నాను. అయితే వాళ్ళకి మార్నింగ్ నేను కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్, ఇంకా మార్నింగ్ రైస్ కర్రీ అదంతా ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ కర్రీలో కూడా వాళ్ళకొక కర్రీ, ఇంకా మాకొక కర్రీ. నేను ఒక్క కొంచెం పచ్చిమిర్చి స్పైసీగా చేసినా కానీ పిల్లలైతే అస్సలు తినరన్నమాట. సో అందుకోసమే చూసుకొని వాళ్ళకు స్పైస్ లేకుండా సాల్ట్ తక్కువ వేసి అట్లా వేరే కర్రీ చేయాలి వాళ్ళకి. ఇంకా నేను కూడా వేరే కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. అట్లా చేసిన తర్వాత మార్నింగ్ ఒకటేసారి తిన్నది మళ్ళీ ఆఫ్టర్నూన్ తినమంటే వాళ్ళు అస్సలు తినరు. వాళ్ళకు కొంచెం కొత్తదనం కావాలన్నమాట, వెరైటీగా చేయాలి. మా ఆద్య పాపకైతే ఒక్కసారి మార్నింగ్ పెట్టింది మళ్ళీ ఆఫ్టర్నూన్ అదే పెడుతున్నావా అని చెప్పేసి అంటది. సో అందుకోసమే మార్నింగ్ ఏదైనా కొంచెం స్వీట్ లాగా హెల్దీ రెసిపీ లాగా చేసి పెడతాను అనమాట. సో ఈరోజు అందులో నేను ఏం చేస్తున్నాను అని అంటే గోధుమ పిండితోటి బెల్లం వేసి స్వీట్ ఐటెం లాగా బొబ్బట్లు లాగా చేస్తున్నాను అనమాట. నెయ్యి వేసి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేను ఒక వైపు అక్కడ అట్లా ప్రిపేర్ చేస్తుంటే ఇంకా మా ఇద్దరు పిల్లలు వచ్చి చూసారా ఇంక ఎట్లా చేస్తున్నారో. దానికి ఆద్యకి టేబుల్ ఎక్కి ఇంకా అన్నీ తీసుకుంటుంది అనమాట. అన్ని వస్తువులు అందుతున్నాయి. ఇంకా టేబుల్ ఎక్కి ఏదంటే అదే నా అవసరం లేకుండా అన్నీ తీసేసుకుంటుంది. తీసేసుకొని మంచిగా కూర్చొని ఏం కావాలో తీసుకొని తింటుంది. ఇక్కడైతే ఇట్లా వచ్చినాయి అనమాట. ఇట్లా వస్తాయి, చాలా చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి మంచిగా ఇష్టంగా తింటారు అనమాట. మనం నార్మల్గా బొబ్బట్లు చేయాలి అంటే పప్పు ఇంకా బెల్లం అదంతా పెద్ద ప్రాసెస్ కదా. సో అదే టేస్ట్ వస్తుంది కంపల్సరీగా. అదే టేస్ట్తోని మనం ఇట్లనే చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా అట్లా చేసి పిల్లలకి తినిపించిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే మిల్క్ తాగిపించినాను. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట, అట్లనే కంటిన్యూ చేశాను. అయితే మా పాపకి, చిన్న పాపకి 18 మంత్స్ వ్యాక్సిన్. సో ఇప్పటికే చాలా డిలే అయిపోయింది దానికి. అంటే వ్యాక్సిన్స్ రావట్లేవు పైనుంచే గవర్నమెంట్ నుంచి అని చెప్పేసి కొంచెం 1 మంత్ అట్లా డిలే అయిందనమాట. ఇప్పుడు కుదిరింది మాకు టైము. ఇంకా వెనస్డే వేస్తారు కాబట్టి వ్యాక్సిన్ వెనస్డే సాటర్డే. సో మేము వెళ్ళింది వెనస్డే. ఇంకా ఆ రోజు చాలా క్యూ ఉండే అనమాట. మాకు లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి 1 అవర్ వెయిట్ చేసి మరీ వేయించాము.
మంచిగా Aadya, come back.
చిన్నపిల్లల వ్యాక్సిన్స్ అంటే నాకు చాలా భయం. ఎందుకు అంటే మా ఆద్య పాపకు ఫస్ట్ వ్యాక్సిన్ అసలు అది చెప్పుకోలేను, అది మర్చిపోలేను కూడా. ఎందుకంటే అప్పుడు దానికి వ్యాక్సిన్ వేసిన కొన్ని రోజులకే అది గడ్డ అయిందనమాట. ఆ గడ్డని మళ్ళీ రిమూవ్ చేసాము. అప్పుడు 1 వీక్ అది పడ్డ కష్టము నేను మా మమ్మీ చూసినామన్నమాట కల్లారా. అందుకోసమే వ్యాక్సిన్స్ అంటే మస్తు భయం మాకు. ఇంకా మేమైతే వ్యాక్సిన్స్ వేయించడానికి చాలా భయపడతాం, కానీ తప్పదు కదా, పిల్లలకి కంపల్సరీ వేయించాలి అని చెప్పేసి వేయిస్తాము. ఇక్కడ ఇంకా నేను మధ్యాహ్నం కోసం అయితే మామిడికాయ చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. మామిడికాయ చికెన్ ఎప్పుడూ చేయలేను నేను, ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పేసి, ఇప్పుడు అసలే సమ్మర్ కదా, ఇప్పుడు ట్రై చేస్తే ఈ టైంలోనే ట్రై చేయాలని చెప్పేసి మా ఆయన ఒకసారి ట్రై చేయి అని చెప్పేసి చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా అట్లనే మా మ్యాంగోస్ తీసుకొచ్చిండు అనమాట, పుల్లటివి మార్కెట్లో అమ్ముతున్నారని చెప్పేసి. నేను ఇంకా రెండు కాంబినేషన్లో కర్రీ చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఆఫ్టర్నూన్ మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఏదో ఒకటి వర్క్స్ ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇట్లనే ఇంకా ఏదైనా హౌస్ క్లీనింగ్ అయినా కానీ, డస్టింగ్ అయినా కానీ వీక్ ఒకసారి, 2 వీక్స్కి ఒకసారి చేస్తూనే ఉండాలి. ఎందుకు అనంటే ఎప్పుడు విండోస్ ఓపెనే ఉంటాయి, డస్ట్ అంతా ఇంట్లోకే వస్తుందన్నమాట. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను నేను, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, మళ్ళీ డస్ట్ ఎలర్జీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడప్పుడు మొత్తం క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. సో ఈరోజు కూడా మొత్తం టీవీ క్యాబిన్ని క్లీన్ చేస్తున్నాను. నాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని, పెద్ద ఇల్లు ఉంటే ఈ మొత్తం పని చేయడానికే సరిపోతాం అనమాట, క్లీన్ చేయడానికే సరిపోతాము. చూడ్డానికి అందంగానే ఉంటుంది, కానీ దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలన్నది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత మంచిగా మెయింటైన్ చేస్తే అంత నీట్గా కనిపిస్తుంది. సో అదంతా కూడా ఒక్కలే చేసుకోవాలంటే కూడా చాలా కష్టం. మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే అన్నీ చేసుకోవాలంటే కూడా చాలా కష్టము. వీళ్ళు కొంచెం పెద్దగా అయితే వాళ్ళంతటా వాళ్ళు చేసుకునే వర్క్స్, అంటే వాళ్ళంతటా వాళ్ళు తినడం కానీ, లేకపోతే కొన్ని వర్క్స్ ఉంటాయి కదా పిల్లలు చేసుకునేటివి, వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటే నాకు అంతగా ఉండదన్నమాట. ఇంకా నేనే వాళ్ళకి తినిపించాలి అంటే నాకు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ వాళ్ళకి తినిపించాలి, మళ్ళీ ఆఫ్టర్నూన్, మళ్ళీ ఈవినింగ్, మళ్ళీ మిల్క్ తాగించడము. సో ఇదంతా చేయాలంటే నాకు ఫుల్ కష్టమవుతుంది. ఇంట్లో పనులు చేసుకోవడము, ఇంకా వంట చేయడము, ఇదంతా చేసుకోవాలంటే చాలా కష్టము. నేను ఇదంతా ఎందుకు ఈ వీడియోలో చెప్తున్నాను అని అంటే చాలామంది అనుకుంటారు కదా, ఇంట్లోనే ఉంటుందేమో, ఏం పని చేస్తుంది, పిల్లల్ని చూసుకోవడానికి ఇంతనా అంతనా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ వాళ్ళకు తెలియదు కదా, వాళ్ళప్పుడు వాళ్ళకి చూసుకోవడానికి చాలామంది ఉండే కావచ్చు మరి మేబీ. అంటే వాళ్ళు కాకుండా ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు హెల్ప్ఫుల్గా ఉంటారేమో, కానీ నాకు అట్లా లేరు కదా, నేను ఒక్కదాన్నే కదా చేసుకోవడము. సో అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి ఏం లేదు, కానీ నా వర్క్ నేను ఎట్లా చేసుకుంటాను అని చెప్పేసి మీ అందరికీ చూపించాలి అని అనుకున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ vlog ఎలా ఉంటుందని చెప్పేసి ఇట్లుంటుంది అనమాట నా పరిస్థితి. పిల్లలు చిన్నగున్నప్పుడు ఎంత వర్క్ ఉంటుంది అంటే మనం ఎన్నిసార్లు సదిరినా కానీ అవి సర్దినట్టే కనిపించవు. ఎందుకంటే ఎన్నిసార్లు సదిరినా వాళ్ళు తీసి మళ్ళీ కిందేస్తారు కాబట్టి. సో అందుకోసమే నేనైతే ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సదరడానికి సరిపోతాను అనమాట. ఒక 10 టైమ్స్ సదురుతానేమో. ఇంకా మా డ్రెస్సింగ్ టేబుల్ నుంచి అయితే మా చిన్న పాప అయితే మొత్తం వస్తువులన్నీ, బ్యాంగిల్స్ అన్నీ తీసి కింద పడేస్తుంది, వస్తువులన్నీ తీసి కింద పడేస్తుంది. వాళ్ళకి ఇంకా ఇప్పుడు ఆడుకునే స్టేజ్ కదా, సో నేను ఏం అనలేకపోతున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా కిచెన్ రూమ్ మాది, కబోర్డ్స్ కూడా వాళ్ళకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట మంచిగా. ఆ దాంట్లో నుంచి బోళ్ళు అన్నీ తీసి కింద పడేస్తున్నారు, మళ్ళీ తీసి పైన పెడుతున్నారు. సో ఇంకా నేను వాళ్ళని ఏం అనలేకపోతున్నాను, అట్లనే వదిలేస్తున్నాను అనమాట. వాళ్ళు ఆడుకునేంతసేపు ఆడుకొని మళ్ళీ లాస్ట్కి వాళ్ళు వదిలేస్తారు కదా, అప్పుడు వెళ్ళి క్లీన్ చేసుకుంటా అని చెప్పేసి వదిలేస్తున్నాను నేనైతే. ఇంకా నిన్న తీసిన వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తా చూడండి. ఎంత ఘోరంగా చేసిరంటే కిచెన్ రూమ్ని మొత్తం అసలు బోళ్ళు అన్నీ తీసి కింద పెట్టేసిర్రు, ఆ బోళ్ళతో ఆడుకుంటున్నారు అనమాట. సో నాకు ఆ వీడియో చూసి ఏమనిపించింది అని అంటే ఆడపిల్లలు అని చెప్పేసి ప్రూవ్ చేసిర్రు. ఇంకా మగపిల్లలు అయితే ఇట్లా గిన్నెలతో అయితే ఆడలేరు కదా వాళ్ళు, ఆడపిల్లలు అయితేనే ఆడతారు. ఇంకా ఆడపిల్లలు అని చెప్పేసి ప్రూవ్ చేసిర్రు అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇంకా నేనైతే మాది సింక్ ఏరియా, అది మా అద్దె పాప చేసే పనికి మీరు చూస్తే నేను లాస్ట్ కొన్ని షార్ట్స్లో అప్లోడ్ చేశాను. అన్ని బాల్స్ అది ఏమున్నా కానీ చేరేసుకొని సోపు మొత్తం షాంపూ అంతా వేసి ఆ సింక్లోనే ఆడుతుంది అనమాట. సో ఇంకా అక్కడ మొత్తం క్లీన్ చేసేసిన నేను, అదంతా కూడా నీట్గా చేసేసిన. ఇంకా తర్వాత నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి మా ఆయన చపాతీ చేయమని చెప్పేసి అడిగిండు అనమాట. మా అద్దె పాప కూడా చపాతీ చేయమమ్మి అంటే ఇంకా ఒకవైపు పప్పు పెట్టేసిన, ఇంకొక వైపు ఏమో చపాతీ చేసేస్తున్నా అనమాట డిన్నర్ కోసము. సో ఇట్లుంటుంది అనమాట నాకు మార్నింగ్ టు ఈవినింగ్. ఇంకా మేమైతే ఇట్లా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేను డిన్నర్ అన్నది కంపల్సరీగా నేను ఆయిల్తో అయితే చెయ్యను, ఎప్పుడు గీతోనే చేస్తాను అనమాట. చపాతీస్ అయినా దోశ అయినా కర్రీస్ కూడా నేను గీతోనే చేయడానికి ట్రై చేస్తా. సో ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.